మేము లెటర్ సబ్మిట్ చేయాలి. వీటన్నిటి మీద ఒకటి ఏంటంటే ఎక్కడో అక్కడ ఎక్కడో పాప గౌతు శిరీష గారు ఒక చిన్న స్కీమ్ గురించి తప్పుడుగా మాట్లాడితే సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టారు ఆవిడ. మరి ఢిల్లీ వెళ్ళి కూర్చొని తప్పుడుగా వ్యవహరించి మన రాష్ట్రానికి భ్రష్టు పట్టించే విధంగా, ప్రతిష్టను భగ్నం కలిగించే విధంగా మాట్లాడిన వాళ్ళకి ఏ కేసు పెట్టాలో ప్రజలకే వదిలేస్తారు. మరి రఘురామకృష్ణరాజు గారి మీద రాజద్రోహం కేసు పెట్టారు. మరి ఇలాంటి వ్యక్తి మీద ఏం కేసు పెట్టాలి? సరే, అది కూడా ప్రజలకే వదిలేయాలి.
Madam, thank you.
Please please చాలు. దానికి కూడా మళ్ళీ మహిళా యాప్ అని చెప్పేసి మళ్ళీ మేము కూడా ఒక యాప్ క్రియేట్ చేసాము. కానీ లాస్ట్ దిశ యాప్ లోని కూడా చాలా మంది వాళ్ళు టార్గెట్లు ఇచ్చుకొని అబ్బాయిల చేత కూడా దాన్ని డౌన్లోడ్ చేయించుకునే పరిస్థితి. నాకు తెలిసి ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ కూడా డౌన్లోడ్ చేసుకుని ఉంటారు డెఫినెట్ గా. అలాంటి వేగ్గా కాకుండా క్లియర్ గా పిల్లలకు ఉపయోగపడేటట్టు, ఆడపిల్లలకు ఉపయోగపడేటట్టు క్రియేట్ ఆల్రెడీ క్రియేట్ అయింది. దాని మీద కూడా అవేర్నెస్ ఉంటుంది.
Madam madam దిశ ఎక్కడుంది అని అన్నారు.
ఓకేనా? ఆకలేస్తుంది కదా.
ప్రకాశం జిల్లాకు చెందిన మహిళపై ఈ రోజు ఉదయం కదులుతున్న బస్సులో అత్యాచారం జరిగింది. సో డ్రైవర్ కృష్ణ అనే వ్యక్తి కూడా పరారీలో ఉన్నారు. దిశ అనేది అసలు ఏపీలో ఎక్కడుందని మీరు క్వశ్చన్ చేస్తున్నప్పుడు మీ మార్క్ ఎట్లా చూపించాలనుకుంటున్నారు?
ఎస్, ఎగ్జాక్ట్లీ అమ్మా. మీరు దిశ అన్నది నేను అన్నది కాదు, దిశ అన్నది ఎక్కడ ఉందేమో మీరే ఒకసారి మాట్లాడుకోండి. నేను దాని గురించి ఏదో దిశ గురించి లేదు లేదు దిశ చట్టం లేదు అని చాలా క్లియర్ గా చెప్పాను అమ్మా. ఎక్కడైనా కొన్ని కొన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్ డెఫినెట్ గా రాష్ట్రంలో ఎక్కడో ఒక నేరాలు జరుగుతూనే ఉంటున్నాయి. దాన్ని ఎంతవరకు మేము అరికట్టగలం అన్నది ఒక ఎత్తు అయితే, ఎంతవరకు వాళ్ళని పట్టుకోగలుగుతున్నాం అన్నది సెకండ్ విషయం. డెఫినెట్ గా ఏదైతే ప్రకాశం జిల్లాలో జరిగిందో దానికి ప్రాంప్ట్ గా ఉంటుంది. మీకు ఎక్కువ టైం కూడా తీసుకుని మా పోలీస్ డెఫినెట్ గా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. త్వర త్వరగా ఇవి జరగకుండా కూడా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం,
మేడం, దీనికి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఈక్వల్ వ్యవస్థని తీసుకురావడానికి
తీసుకొస్తున్నాం. అందుకే కదా ఇప్పుడు మెయిన్ మనం గాంజా మనం అరికట్టగలిగితే చాలా క్రైమ్ తగ్గుతుంది. అందువల్ల మేజర్ మేము గాంజా గురించి చాలా పర్టికులర్ గా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో ముప్పై ఆరు మంది.
కూడా రూట్ లో ఉన్న ప్రాబ్లమ్ కి సొల్యూషన్ ఏంటన్నది ఆలోచిస్తాను. నేనే కాదు, మా మా department at the same time మా గవర్నమెంట్ కూడా అలాగే ఆలోచిస్తుంది. ఈ రోజు మీరు చెప్పింది నేను వెళ్ళి వేగంగా కూర్చొని ఇక నువ్వు పంట వేయొద్దు, ఇక ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది గంజాయి వర్తకులు ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళే పెట్టుబడి పెట్టి వాళ్ళు వాళ్ళు పంచుతున్నారు. సో వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. సో ఆ డబ్బులే కనుక వాళ్ళకు క్రియేట్ చేస్తే, వెల్త్ క్రియేట్ చేస్తే డెఫినెట్ గా వాళ్ళ జోలికి వెళ్ళరు గిరిజనులు. కాబట్టి ఇందాక మీకు మాట చెప్పాను, అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ లో కానీ వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేయడానికి ఇదే సీజన్ కాబట్టి సీడ్ అవైలబిలిటీ ఉండేటట్టుగా కూడా ట్రైబల్ వెల్ఫేర్ తోని అగ్రికల్చర్ మినిస్ట్రీస్ తోని కూడా మాట్లాడి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్ కి కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తాం.
పెట్టుబడి పెట్టుబడి
పెట్టుబడి కూడా పెట్టుబడి కూడా ఎస్ పెట్టుబడి కూడా వాళ్ళకి పెట్టుబడి పెట్టుబడి ఇచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా మేము ఏర్పాటు చేసే పరిస్థితి. ఎందుకంటే ఐటీడీఏలోని దీని గురించి స్పెషల్ గా ఒక ఫండ్ కూడా అలొకేట్ అయి ఉంటుంది.
దాన్ని బేస్ చేసుకొని తీసుకుంటాం. లాస్ట్ మీకు అబ్జర్వ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన కాఫీని కూడా వీళ్ళు ఆపేశారు. ఇంచుమించు కాఫీ ఆల్టర్నేటివ్ క్రాప్ కింద ఉండేది, ఆపేశారు, కాఫీని కూడా ఆపేశారు. నేనేమంటానంటే టర్మరిక్ మీరు అబ్జర్వ్ చేస్తే అసలు నిజంగా గిరిజనులు పండించుకోవాలి అనుకుంటే కనుక ఇదెక్కడ మన జింజర్ కానీ టర్మరిక్ కానీ చేసుకుంటే టర్మరిక్ ఆయిల్ ఇంత చిన్న బాటిల్ ఐదు వేల రూపాయలండి. ఒక సిక్స్ మంత్స్ క్రాప్ ఉంటది టర్మరిక్. ఆ క్రాప్ కనుక వాళ్ళని కొంచెం మనం దానికి సంబంధించి కొంచెం మోటివేట్ చేసి, నేను వెళ్ళేదానికి వెళ్ళి అక్కడ ఫోటోలు తీయించుకోవడానికో లేకపోతే నా బలగాలు చూపించుకోవడానికో నేను వెళ్ళ వెళ్తానని చెప్పట్లా. కేవలం అక్కడికి వెళ్ళి గిరిజనులతో కూర్చొని వాళ్ళని మోటివేట్ చేయాలి. వాళ్ళకి వాళ్ళకి ఈ ఈ క్రాప్స్ మీద వచ్చే పెట్టుబడి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత లాభం వస్తుంది, ఇది అవేర్నెస్ క్రియేట్ చేయాలి. దానికి నేనే ఎందుకు వెళ్తున్నానంటే నేను వెళ్తే ఓ పది మంది వెళ్తారు, మిగతా అఫీషియల్స్ వెళ్తారు, మిగతా ఎమ్మెల్యేస్ వెళ్తారు తర్వాత. సో ఒక డ్రైవ్ లాగా ఏర్పాటు చేసుకుని వెళ్దామని. డెఫినెట్ గా మీరు అన్నది చాలా మంచి పాయింట్. ఆ పాయింట్ మీద నేను నిబద్ధతగా ఉన్నా. దాని గురించే ఈ సబ్ కమిటీలో ట్రైబల్ వెల్ఫేర్ ని కూడా ఇన్వాల్వ్ చేసాం.
మేడం, ఇప్పుడు పోర్ట్ కంటైనర్ టెర్మినల్లో ఇరవై ఐదు వేల కోట్ల డ్రగ్స్ వచ్చింది. ఆ కేసు కేవలం ఎన్నికల హడావిడిలోనే చాలా హడావిడి చేశారు తప్ప తర్వాత దాన్ని వదిలేశారని నిన్న మాజీ మంత్రి
ఏం లేదు, వదలలేదంటే అది ఆల్రెడీ సిబిఐ వాళ్ళ
దీనిపై సిట్
బొత్స చెప్పడం జరిగింది.
కంట్రోల్లో ఉంది.
వేయాలని బొత్స గారు కూడా డిమాండ్ చేశారు. దీనిపైన డ్రగ్స్ కంటైనర్ పైన సిట్ దర్యాప్తు వేయాలి ప్రభుత్వం కూడా.
సిబిఐ ఆల్రెడీ దర్యాప్తు చేస్తుంది. వాళ్ళకి సిబిఐ అంటే ఎందుకు అంత భయం నాకైతే అర్థం కాదు. సిబిఐ ఆల్రెడీ సిబిఐ టేకప్ లో ఉంది కదా. మేము తర్వాత కూడా దాని ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటాం. పబ్లిక్ అడుగుతున్నారు కాబట్టి దాని ఇన్ఫర్మేషన్ కూడా ఎంతవరకు వచ్చిందో తీసుకుంటాం.
రెండోది, లాస్ట్ గవర్నమెంట్ దిశ అంటే విమెన్ సేఫ్టీ పర్పస్ దిశ యాప్.
మేడం, సిస్టమ్ ని సెట్ చేస్తా అంటున్నారు.
వచ్చింది సరెండర్ లీవ్స్ విషయంలోని కూడా కంపల్సరీగా వాళ్ళకి సరెండర్ లీవ్స్ ఏదైతే ఇంప్లిమెంట్ అవుతాయో వాటిని యాజ్ it గా ఇస్తాం, ఇంతకు ముందులా కాదు. అట్ the same time మీరు ఏదైతే చెప్పారో దాని మీద కూడా ఒకసారి పరిశీలించి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం.
మేడం మేడం విశాఖపట్నం విశాఖపట్నంలో ఏదైతే కొన్ని పోలీస్ స్టేషన్లు సమయంగా లేకపోయినా స్లాబ్స్ కూడా కారిపోతున్నాయి.
దీనికి సంబంధించి
అసలు ఎవరినైనా తీసుకొచ్చి కంప్లైంట్స్ వాళ్ళు కూడా కూర్చోలేకపోతున్నారు.
తెలుసండి, ఆరిలోవ పోలీస్ స్టేషన్ ఇంచుమించుగా అలాగే ఉంటది. నా వరకు వచ్చింది అది కూడా.
ఆరిలోవే కాదు మ్యామ్, టూ టౌన్ కూడా అలాగే ఉంది విశాఖపట్నం.
అవునవును, యాక్ట్ మీద కూడా వాళ్ళకి ఒక అవగాహన కలగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏమనుకుంటారంటే మైనర్ గర్ల్ తీసుకెళ్ళిన తర్వాత ఎవరు తీసుకెళ్తున్నాడో వాడి మీద కూడా పోక్సో యాక్ట్ ఉంటుంది. ఆ వాటి మీద కంపల్సరీగా పోక్సో యాక్ట్ డెఫినెట్ గా అంటే చాలా మంది చిన్న మైనర్ గర్ల్, మైనర్ బాయ్ అయినా కూడా పోక్సో యాక్ట్ మనకి దానికి ఇంప్లిమెంట్ అవుతుంది. ఇలాంటి విషయాలు కానీ మాక్సిమం ఎక్కడెక్కడ ప్రాబ్లమాటిక్ సెంటర్స్ ఉన్నాయి ఈవ్టీజింగ్ ని మనం అరికట్టడానికి కానీ వీటన్నిటి మీద కూడా పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్ళడానికి సిద్ధపడ్డాం. దీనిలో భాగంగానే ఏఎస్ఆర్ జిల్లా కూడా నేను ఏదో ఒక రోజు కంపల్సరీ విజిట్ చేస్తా. అక్కడ ఎక్కడైతే ఈ గాంజా ఎక్కువగా ప్లే ప్లాంటేషన్స్ ఉంటాయో అటువంటి ఏరియాస్ లో వెళ్ళి ఆ గిరిజన ఫ్యామిలీస్ తో నేను women well tribal welfare minister మేమందరం కలిసి వెళ్ళి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా మేమందరం కూడా సిద్ధపడుతున్నామండి. అదేవిధంగా మనందరికీ కూడా మీ అందరికీ తెలుసు, ఈ రోజు ఇవన్నీ క్రైమ్ అన్నది అరికట్టడం ఎంత ఎంత అవసరమో ఎస్పెషల్లీ మనం మన విశాఖపట్నం సిపి గారిని కూడా ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకోవాలి. మన డిపార్ట్మెంట్ వైజాగ్ డిపార్ట్మెంట్ కూడా ఎస్పెషల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి కూడా పర్టికులర్ గా ఎవరైతే ఆ, కొ- కొన్ని స్పాట్స్ ఐడెంటిఫై చేసుకొని, అంటే ఎక్కువ గంజా ఎక్కువ తీసుకుంటారు ఈ స్పాట్స్ లో, ఈ టైంలో ఈ టైంలో మనం వెళ్ళలేకపోతున్నాము ఆ ఏరియాస్ లో కన్నా వాళ్ళు ఏదైనా ఐడెంటిఫికేషన్ ఉండి పబ్లిక్ చెప్తే కనుక అలాంటి వాటి మీద స్పెషల్ బీట్ ఏర్పాటు చేసుకొని ఆ బుషెస్ అన్నింటినీ క్లియర్ చేసి ఎక్కడా కూడా అలాంటి ప్లేసెస్ లేకుండా చేసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నారు. అట్ the same time నాకు ఎస్పీస్ మన దగ్గర డిఐజీ గారు కూడా చాలా సజెషన్స్ ఇచ్చారు. ఈ గాంజా ఎక్కడైతే పండిస్తున్నారో వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ హార్టికల్చర్ లోని అగ్రికల్చర్ లోని ఇదే టైం కాబట్టి వాటికి సీడ్ వాళ్ళకి అవైలబిలిటీలో ఉండేటట్టుగా కూడా చేయటం, ఇవన్నీ కూడా ఒక మేజర్ గా ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్ళడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని కూడా గంజాయి అరికట్టాలి, గంజాయి ద్వారా వచ్చే క్రైమ్ ని కూడా అరికట్టాలని కృత నిశ్చయంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పెషల్ గా ఫోకస్ కూడా పెట్టున్నాం కాబట్టి పర్టికులర్ గా ఇన్నిసార్లు మేము దీని మీద రివ్యూస్ చేసుకోవడం కానీ దీని మీద పర్టికులర్ గా ఆఫీసర్స్ తో మాట్లాడడం కానీ జరుగుతుంది. మేము కూడా ఎవ్రీ వీక్ ఒక డిస్ట్రిక్ట్ విజిట్ కూడా, నేను కూడా డిస్ట్రిక్ట్ విజిట్ కూడా వెళ్తానండి. అదే సేమ్ టైం నేను ఏమంటానంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత పని చేయాలి అని మనం ముందుకు తోసినా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ మినిమం మీకు చాలా సందర్భాల్లో చెప్పాను. ఈ వైజాగ్ మొత్తానికి, ఈ జిల్లా మొత్తానికి నాకు తెలిసి రెండు ఉన్నాయి డాగ్స్. ఎంతవరకు వీళ్ళు పని చేయగలరు, ఎంతవరకు వాళ్ళు ఐడెంటిఫై చేయగలరు? ఈవెన్ ఇందాకే నాకు చెప్పారు, స్పాట్ లోని డ్రగ్ అడిక్ట్ డ్రగ్ తీసుకున్నారా లేదా అని ఐడెంటిఫై చేయడానికి ఒక టూల్ ఉంటుందండి. ఆ tool cost four thousand rupees. Last ఉండేది ఐదు సంవత్సరాలు లేదు. అంటే అలాంటి టూల్స్ అలాంటివి వీళ్ళకి కనుక ఇస్తే ఇమీడియట్ గా వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి వాడు డ్రగ్ తీసుకున్నాడా ఏం తీసుకున్నాడా.